దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు కృపలో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 61వ సంకీర్తనని నేటి ధ్యానముగా మనము ప్రారంభించుకుందాం. దేవా, నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఈరోజు నా అంశము, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. దావీదు ఈ కీర్తన వ్రాసేటప్పుడు తన అన్ని విధాలుగా దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పటానికి తన బాధ ఏంటో, ఎందుకు ఈ కీర్తన రాయవలసి వచ్చిందో మనం వాక్యాన్ని చదువుతునేటప్పుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సన్నివేశాలు మనం చూస్తూ ఉంటాం. ఎక్కడో గొర్రెల కాపరుగున్న దావీదుని దేవుడు ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన తదుపరి అన్ని విధాలుగా ఆశీర్వదించబడినటువంటి దావీదు హృదయంలో కలిగినటువంటి వేదన, దేవుని యొక్క నివాస స్థలములో శత్రువులు కాపురం ఉండటం. ఈ శత్రువులు కాపురం ఉండటానికి ముందుగా దావీదు యొక్క ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతూ ఉంటే, సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయములో దావీదు యొక్క స్థితిని మనం చూడగలుగుతూ ఉంటాం. 28, 29 వచనం. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసునై నాకు సెలవిచ్చున్నావే. నీవు దేవుడు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీ ఆశీర్వాదము నొందిన నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ఎక్కడో గొర్రెల కాపరిగా దావీదుని తన భక్తి విశ్వాసము దేవుని పైన తనకున్నటువంటి ఆ మక్కువను బట్టి దేవుడు దావీదుని, దావీదు కుటుంబాన్ని ఆశీర్వదించినట్లు ఈ 7వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. దావీదులో ఒక బలమైనటువంటి కోరిక ఉంది, నిత్యము నా కుటుంబము నీ సన్నిధానములో ఉండాలి. ఈ విషయంలో దావీదు కొంత కలత చెందినట్లు మనం చూస్తూ ఉంటాం. ఆ కలతలో రాసినటువంటి కీర్తనే ఈ 61వ సంకీర్తన. యెరూషలేము దేవుని పట్టణం కావాలనేది దావీదు యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తం.
ఈ యొక్క యెరూషలేముని యెబూసీయులు ఆక్రమించి నివసిస్తున్నటువంటి దినాల్లో దావీదు రాజైన తరువాత వారికి సవినయంగా ఒక ఉత్తరాన్ని రాస్తారు ఆయన. మీరు కోరుకునే స్థలాన్ని నా దేవుని దయ వల్ల మీకు అనుగ్రహించగలను నేను, కాబట్టి మీరు నివాసమున్న స్థలం అది దేవునిది, దేవుని కొరకు ఒక ఆలయము కట్టవలసి ఉన్నది, దేవుని యొక్క సన్నిధి అక్కడ ఉండవలసినటువంటి స్థలము, కాబట్టి ఆ స్థలాన్ని మా దేవుని కొరకు మీరు ఇవ్వవలసి ఉన్నది అని చెప్పేటప్పుడు యెబూసీయులు దావీదు యొక్క ఆ ఉత్తరాన్ని చదివి దావీదు పైన వ్యంగ్యంగా వారు ప్రత్యుత్తరం ఇవ్వటం చూస్తూ ఉంటాం మనం. సమూయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయము 6-7 వచనాలు ఉన్నటువంటి మాటల్ని మనము చదివి మన ధ్యానాన్ని ముందుకి కొనసాగించగలుగుతాం. దయతో మనం గమనిద్దాం. యెబూసీయుల దేశంలో నివాసులై ఉండగా రాజును అతని పక్షం వారును యెరూషలేమునకు వచ్చిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చట గ్రుడ్డివారిని కుంటివారిని నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానము పంపిరి. దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకొనెను. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇందులో అతి ప్రాముఖ్యమైన విషయం 6వ వచనంలో యెబూసీయులందరూ దావీదునకు ప్రత్యుత్తరం పంపించారు. నువ్వు రాజైతే రాజయ్యవు దావీదు, ఒకవేళ గొల్యాతుని చంపిన పరాక్రమశాలి నువ్వు కావచ్చు, నువ్వు ఎత్తైన ఈ పర్వత శిఖరానికి వచ్చి మమ్మల్ని మీరు జయించలేవు. ఒకవేళ దావీదు నీవు ఎత్తైన ఈ పర్వత శ్రేణిపైకి వచ్చినట్లయితే మేము కాదు, మా ఊర్లో ఉన్న కుంటివారు గుడ్డివారు నిన్ను కొట్టి చంపుతారు అని ప్రత్యుత్తరము దావీదుకు వచ్చినప్పుడు చాలా అద్భుతమండి. దావీదు తన బలాన్ని నమ్ముకోలేదు, దావీదు తన తెలివిని ఆధారం చేసుకోలేదు. దావీదు చిన్న పిల్లవాని వలె దేవుని సన్నిధానికి వెళ్ళి విలపించి ఏడుస్తూ రాసినటువంటి కీర్తనే 61వ సంకీర్తన.
ప్రారంభ చరణం మనం చదివేటప్పుడు దావీదు యొక్క బాధని చాలా స్పష్టంగా చూస్తాం. దావీదు ప్యాలెస్ నిర్మాణం కొరకు లేక తన నగరాన్ని వృద్ధి చేసుకోవటానికి ఆ స్థలాన్ని కోరుకోవట్లేదు. తను ఆశీర్వదించిన దేవుని కొరకు ఆ పట్టణాన్ని సంపాదించటానికి శత్రువుల మీద జయమిమ్మని ఏడుస్తూ చేసినటువంటి ప్రార్థనే 61వ సంకీర్తన. దయతో ప్రారంభ చరణాన్ని మనం చదువుతూ కొన్ని విషయాల్ని ధ్యానం చేయగలుగుతూ ఉంటాం. 61వ సంకీర్తన ప్రారంభ చరణంలో, దేవా నా మొర ఆలకించుము. ధారాళంగా కన్నీళ్ళు విడిచింది దావీదు దేని కొరకైనంటే తన నగర నిర్మాణం కొరకు కాదు, దేవుని సన్నిధి అక్కడ ఉండాలని, దేవుని యొక్క మందిరము అక్కడ కట్టబడాలని ఈ ఆశతో తన బలం మీద కానీ, తన జ్ఞానం మీద కానీ, తనకున్నటువంటి సైన్యం మీద ఆధారపడలేదు దావీదు. దేవుని దగ్గరికి వెళ్ళి మొర్ర పెడుతున్నాడు, దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. మొదటి 4 చరణాలు దావీదు శత్రువుల విషయంలో కన్నీళ్ళు విడుస్తూ చేస్తున్న ప్రార్థన. చివరి 4 విషయాలు దేవుడు తనకిచ్చినటువంటి జవాబుని తను పొందుకున్న తర్వాత సంతోషంతో స్తుతించడం చూస్తూ ఉంటాం. ఎంత అద్భుతమైన విషయం. దేవా నా మొర ఆలకించము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఈ అనుభవము ఎంత గొప్పది. సుఖ సౌఖ్యాలతో నా మట్టుకు నేను బాగున్నానులే అని దావీదు సంతోషపడట్లేదు. నా దేవుని నివాస స్థలమైన పట్టణము కొరకు, ఆ స్థలము కొరకు దావీదు పడ్డ ప్రయాస ఎంత అద్భుతమైనదో. ఈ మాటలు మనం గమనిస్తున్నప్పుడు ఈరోజు విశ్వవాణి మిషనరీ పరిచర్య కొండల్లో లోయల్లో జరుగుతున్నటువంటి పరిచర్య, ఎక్కలేని ఎత్తైన స్థలాలకి వెళ్ళి ప్రభువు కొరకు, ప్రభు పరిచర్య కొరకు అనేకులు ప్రభు చెంత నడిపించడానికి ప్రయాసపడ్డ పరిచర్యే విశ్వవాణి మిషనరీ పరిచర్య. బుట్టాయిగూడెం మండలం దొరమామిడి పంచాయతీలో రేపల్లి అన్నటువంటి ఒక గ్రామం ఉంటుంది. దీని సమీపంలో డోలుగండి అన్న గ్రామం ఉంటుంది. ఆ రేపల్లి అనే గ్రామాన్ని చేరుకోవాలి అంటే దొరమామ నుండి ఆ కొండల్లో నుంచి ప్రయాణం చేస్తూ మరి ప్రాముఖ్యంగా ఆ రేపల్లి ఆ కొండల అవతలున్నటువంటి గ్రామము, దాన్ని సమీపించాలి అంటే ట్రాక్టర్ పైన ప్రయాణం చేస్తూ వెళ్ళాలి. కాలినడకన వెళ్తే గంట పట్టే పరిస్థితి. అది దాటి క్రిందకి దిగినప్పుడు అక్కడ దాదాపుగా 42 కుటుంబాలు ఉన్నాయి. మన మిషనరీస్ యొక్క ప్రయాస ప్రతి వారము ప్రతిరోజు ఆ ఎక్కలేనంత ఎత్తైన ఆ కొండ శిఖరాన్ని దాటి క్రిందకి దిగి రేపల్లి అన్న గ్రామంలో క్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటిస్తున్నటువంటి మన మిషనరీస్ని బట్టి దేవుని స్తుతించాలి. ప్రతికూల పరిస్థితులు ప్రాణాన్ని తెగించి ఈరోజు దావీదుకున్న డిజైర్, దావీదుకున్నటువంటి ఆ కోరిక మన ప్రతి ఒక్కరి హృదయంలో ఉండాలి. మీరు ఎక్కలేకపోవచ్చు ఆ పర్వత శ్రేణుల్ని, వెళ్ళి సువార్త ప్రకటన చేయలేకపోవచ్చు, కానీ వెళ్ళే మా కొరకు ప్రార్థించే ఆ ప్రార్థన పరులు కావాలి. దావీదు కోరిక ఎంత గొప్పది! తన సుఖ సౌఖ్యాల కొరకు ప్రార్థించట్లేదు, తనను ఆశీర్వదించిన దేవుని యొక్క మందిరం కొరకు, స్థలం కొరకు, శత్రువుల మీద జయం కొరకు ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కటానికి. యెబూసీయులు నివసించిన యెరూషలేం పర్వతము చాలా ఎత్తైన పర్వతము. వారు అవలీలగా ఎక్కగలరంట యెబూసీయులు. చుట్టుపక్కల వారి యొక్క సైన్యం ఉంటుంది. ఎవరైనా లోపలికి వస్తే పైనుంచి పెద్ద బండరాలు వేసి కొట్టి చంపేవారంట. ఇలాంటి పరిస్థితులు దావీదు అంటున్నాడు, అయ్యా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించము, నీవే నాకు ఆశ్రమై ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటవి. ఇది దావీదు యొక్క విశ్వాసం. నేనైతే ఎక్కలేను ప్రభువా, నీవే నాకు ఆశ్రయము, నీవే నాకు ఆశ్రయము. ఈ మాటలు వింటున్నప్పుడు మన జీవితాలు మనము నెమరు వేసుకోవాల్సినటువంటి సమయం ఇది. ఈరోజు విశ్వాన్ని మిషనరీ పరిచర్య ద్వారా దేవుడు మాకు ఇచ్చిన దర్శనం విజన్ 2030 నాటికి భారతదేశంలో 1,00,000 గ్రామాల సువార్త. అందులో మీ వంతు ప్రార్థన అవసరం. దావీదు కన్నీళ్ళు కార్చాడు, దావీదు ప్రార్థించాడు. ఈరోజు ప్రభు దావీదు వలె మన కుటుంబాలు ఆశీర్వదించాడు. ఆశీర్వదించబడిన మనము దేవుని మందిరం పట్ల ఆసక్తిని కలిగి ఉండాలి. సువార్త వ్యాపకం పట్ల బాధ్యతను కలిగి ఉండాలి. దావీదు మనకు నేర్పుతున్న శ్రేష్టమైన పాఠం.
నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము. ఆధ్యాత్మిక స్థితిలో దినదినము మనం ఎత్తైన స్థితికి వెళ్ళే అనుభవాన్ని కలిగి ఉండాలి. రెండవదిగా చాలా ప్రాముఖ్యం, దావీదు దేవుని సన్నిధి కొరకు, దేవుని మందిరం కొరకు తన కలిగి ఉన్నటువంటి ఆ కోరికను ప్రతి ఒక్కరం కలిగి ఉండాలి. ఈరోజు ఆ మందిరాలు లేక విశ్వాన్ని పరిచర్య చేస్తున్న గ్రామాల్లో చెట్ల క్రింద ఆరాధన చేయవలసినటువంటి పరిస్థితి. తానాలకుంట అన్న గ్రామం ఉంది పేడ్రాల సమీపంలో. 18 మంది విశ్వాసులు ఉన్నారు, ఆరాధనకి స్థలం లేదు. చెట్ల క్రింద ఆరాధన జరుగుతుంది. ఈ వాక్యం వింటున్నప్పుడు దావీదు వల్ల ఆశీర్వదించబడిన కుటుంబం అని పిలువబడుతుంది మన కుటుంబాలు. దేవుని పని కొరకు, దేవుని యొక్క సువార్త కొరకు మనమందరం కలిస్తే ఒక మంచి మందిరం కట్టడం ద్వారా 8 గ్రామ ప్రజలకు ఆ మందిరము నివాస స్థలంగా ఉంటుంది. ఆశీర్వాదకరమైనటువంటి దేవుని సన్నిధానం ఉంటుంది. ఆశీర్వదించబడినటువంటి మన జీవితాలు దేవుని పని కొరకు ఎలాంటి తృష్ణ కలిగి ఉండాలి. 61వ సంకీర్తన నేర్పుతున్న పాఠం, గొర్రెల కాపరిగున్న దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో ఉండుటకు నేను ఏపాటి వాడును, నాకైతే మంచి స్థలం ఇచ్చు, నాకైతే మంచి కుటుంబం ఇచ్చు, నన్ను అన్ని విధాలు ఆశీర్వదించావు నా దేవా. నీవు నివాస స్థలమైనటువంటి మందిరం కొదువుగా ఉందని ఆ యెరూషలేము ఆ పట్టణం కొరకు దావీదు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తన పనిని ప్రారంభించినట్లు చూస్తూ ఉంటాం. పరిచర్యలు ఎన్నో ఆటంకాలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు. మీ ప్రార్థన మాకెంతో అవసరం. ఎక్కలేని ఎత్తైన అనుభవాలు కలిగినటువంటి ఆ దేవుని వాక్యం ఎరిగినటువంటి మనము వెళ్ళే మాలాంటి మిషనరీస్ కొరకు ప్రార్థించవలసినటువంటి ఆ బాధ్యత కలిగి ఉన్నాం. రేపల్లి గ్రామము ఆ ట్రాక్టర్ పైన మేము కొంతమంది పాసుకులతో వెళ్ళేటప్పుడు భలే ఆ ఆశ్చర్యం అనిపించింది. ఏమైనా ట్రాక్టరు చిన్నది స్లిప్ అయితే క్రింద పడితే కనిపించే పరిస్థితి లేదు. దేవుని యొక్క కృప అద్భుతంగా గ్రామంలో స్పాన్సర్స్ అందరం వెళ్ళాము, ఆ గ్రామాన్ని తిలకించాము, ప్రార్థించాము. ఆ గ్రామంలో ఒక మందిరం అవసరమని గుర్తించాము. దయతో ప్రార్థించండి. దావీదుని ఆశీర్వదించిన అదే దేవుడు మనల్ని ఆశీర్వదించారు. మన వంతుగా మన తరములో దేవుని మహిమార్థమై సువార్త పనిలో సహాయపడుతూ అవసరతలు ఉన్నటువంటి స్థలాల్లో దావీదు వలె మందిరం కట్టడానికి తీర్మానం చేసుకుందాం. ఈరోజు మిషనరీస్ నివాసం ఉండటానికి ఆ గ్రామాల్లో గృహాలేమి ఉండవండి. అద్దె గృహాలు ఉండటం చాలా కష్టం. వారి గృహం ఉండడమే కష్టం. ఒక గ్రామంలో మిషనరీకి ఒక సొంత గృహం కలిగి ఉంటే అనేక గ్రామాలకి ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇలాంటి అవసరతలు ఎన్నో ఉన్నాయి. దావీదు లాంటి ఆశీర్వాదం నందిన మన కుటుంబాలు విశ్వాని మిషనరీ పరిచర్యకు సహాయం చేయటం ద్వారా దేవుని రాజ్యాన్ని కట్టడానికి సాధనాలుగా ఉపయోగపడతాం. 61వ సంకీర్తన 5, 6, 7 చరణాల్లో ఎన్ని ఆశీర్వాదాలు, వీటన్నింటినీ మనము చదువుతున్నప్పుడు మన హృదయము ఉప్పొంగిపోయే అనుభవాన్ని మనం చూస్తూ ఉంటాం. దావీదుకు దేవుడు జయమిచ్చాడు. తన కుమారుడైన సొలొమోను ద్వారా అద్భుతమైన మందిరాన్ని కట్టినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని యొక్క ఆశీర్వాదం పిల్ల పిల్ల తరానికి రావటం మనం చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు ఈ శ్రేష్టమైన పరిచర్య కొరకు వింటున్న మన జీవితాలు దేవుని పని కొరకు సమర్పణ కలిగి తెగువతో సహాయం చేయగలిగితే దేవుని నామానికి మహిమ. విశ్వాని మిషనరీ పరిచర్య ద్వారా ఎన్నో గ్రామాల్ని ప్రభువు చెంతకు నడిపించే సాధనాలుగా మీ కుటుంబాలు ఉండాలని మనసారా కోరుకుంటూ ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొర్రెల కాపరైన దావీదును ఇశ్రాయేలు మీదకు రాజుగా చేసావు నాయన. అన్ని సౌకర్యాలు ఇచ్చారు, కానీ మందిరం పట్ల తనకున్న భారం ఎంత గొప్పదో తన కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసి ఆయన యెరూషలేముని స్వాధీనం చేసుకొని తన తదనంతరము సొలొమోను ద్వారా ఒక గొప్ప మందిరం కట్టి అనేకులకు ఆశీర్వాదకారకుడయ్యాడు నాయన. ఆ గొప్ప పని చేయటం ద్వారా తన పిల్ల పిల్ల తరాన్ని ఆశీర్వదించారు నాయన. ఈరోజు వాక్యం వింటున్నటువంటి మా ప్రియుల కుటుంబాల్లో ఇటు ఆశీర్వాదానికి వారసులుగులాగన నీ పరిచర్యలో నాయన ప్రార్థించే అనుభవము, నీ పరిచర్యకు గుప్పిలిప్పే అనుభవం ప్రతి ఒక్కరు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన మన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము సదాకాలం మీ కుటుంబాలకు తోడయ్యుండి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.